చరణ్ గొంతు రావడంతోనే ఇక చాలా సంతోషంతో పల్లవిని చాలా thanks పల్లవి, చాలా thanks అని చెప్పి హక్ చేసుకుంటాడు ఒక్కసారిగా. ఇక పల్లవి కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. పక్కనే ఉన్న భువన అయితే చాలా కోపంగా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత పల్లవి ఏమో ఆల్ the best Charan అని చెప్పి సెకండ్ ఇస్తుందనమాట. చరణ్ ఒక నిమిషం ఆగు అని చెప్పి హక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది భువన. అప్పుడు పల్లవి ఆపి ఏమీ అవసరం లేదు, మరీ హక్ చూసుకొని ఏం చెప్పక్కర్లేదు అని చెప్పి చరణ్ లేట్ అవుతుంది వెళ్ళు అని చెప్పి పల్లవి అనడంతో ఇక గబగబా చరణ్ వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు ఆడిషన్ కోసం అని చెప్పి. ఇక వాళ్ళు అక్కడ మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటారు అక్కడ డైరెక్టర్స్ ముందు. ఇటు బయట కూర్చుంటుంది అనమాట భువన అలాగే పల్లవి. అలాగే ముందుగా వాళ్ళు ఎవరైతే ఆడిషన్కి వచ్చారో ఆ ముందు గ్రూప్ వాళ్ళు కూడా అక్కడే కూర్చుని ఉంటారు. ఇక అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక మొత్తానికి వీళ్ళ ఆడిషన్ అయిపోతుందన్నమాట చరణ్ వాళ్ళది. ఇక వాళ్ళది అయిపోగానే చాలా బాగా చేశారు అని చెప్పి బయట ఉన్న ప్యూన్ని ముందు ప్లే చేసిన గ్రూప్ వాళ్ళని కూడా రమ్మని చెప్పి చెప్తారనమాట. ఇక వాళ్ళు కూడా లోపలికి వస్తారు. ఇక ఉన్న డైరెక్టర్స్ ఏమో కంగ్రాట్స్ చరణ్ వాళ్ళకి, వాళ్ళ టీం గెలిచింది, వాళ్ళే విన్ అయినట్టు అని చెప్పి, సారీ మీకు బెటర్ లక్ నెక్స్ట్ టైం అని చెప్పి ముందు గ్రూప్ వాళ్ళకి చెప్పేస్తారనమాట. ఇక తర్వాత మీరైతే ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారు అని చెప్పి డైరెక్టర్స్ చెప్తారు. అదేంటి ఇది సెమీఫైనలా అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు అక్కడ ఉన్న డైరెక్టర్స్ చెప్తారు, ఇప్పుడు నా గ్రూప్ లాంటి కంపెనీస్ ఇంకా చాలా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు కూడా ఇలాగే సెలెక్ట్ చేస్తారు. ఇక వాళ్ళు సెలెక్ట్ చేసిన గ్రూప్స్ అన్ని గ్రూప్స్ మీద మీరు పోటీ పడాలి. నాకు తెలిసి మీరు ఇచ్చిన ఈ ట్యూన్స్ ఫైనల్ రౌండ్లో కూడా ఇస్తే ఖచ్చితంగా మీరు కూడా ఫైనల్కి వస్తారని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఆయన కూడా చెప్తారు. ఓకే సార్ thank you అని చెప్పి చరణ్ వాళ్ళు అంటారు. ఇక వాళ్ళు బయటకు వస్తారనమాట. చరణ్ వాళ్ళు ఏమైంది చరణ్ ఏమైంది అని చెప్పి పల్లవి భువన చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటారనమాట. మేం గెలిచాము అని చెప్పి చరణ్ వాళ్ళు చెప్తారు. ఇక ఆ తర్వాత ముందు గ్రూప్ వాళ్ళు కూడా అలా వస్తూ ఉంటే ఇక పల్లవి అంటుందన్నమాట, అక్కడ ముందు గ్రూప్ వాళ్ళు ఉన్న లీడర్తో అంటుంది పల్లవి, ఎవరికైనా గెలుపు ఓటమి అనేది సహజం, కానీ అసలు మెయిన్గా ఏముండాలి చెప్పు ఎవరికైనా అని చెప్పి అనగానే భువన టాలెంట్ ఉండాలి అని చెప్పి అంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, టాలెంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అవతల వాళ్ళు నాశనం అయిపోవాలి అని చెప్పి కోరుకోవడం అనేది చాలా చాలా తప్పు. ఇప్పుడు చూడు నువ్వు గెలిచావు ఓడావు అనేది మన చేతిలో లేదు. ఈసారి ఇప్పుడు చరణ్ గెలిచాడు, నెక్స్ట్ టైం మేబీ నువ్వు కష్టపడితే నువ్వు గెలవచ్చేమో కదా, అలా అని చెప్పి పక్కన వాళ్ళు నాశనం అయిపోవాలనేది చాలా రాంగ్. నువ్వే చరణ్ తాగే డ్రింక్లో కలిపావు అని చెప్పి పల్లవి చంప మీద కొడుతుంది. ఇక తన పాకెట్లో నుంచి ఒక కవర్ తీస్తుంది. ఇక తన చేతుకున్న పౌడర్ కూడా చూస్తుంది. ఇక అప్పుడు పల్లవి అంటుంది, నేను రాగానే చరణ్ తాగిన కూల్ డ్రింక్ గ్లాస్ చూశాను, గ్లాస్కి కూడా కొంచెం పౌడర్ ఉంది, నీ చేతికి కూడా అదే పౌడర్ ఉంది, దీన్ని బట్టి కన్ఫర్మ్ అయిపోయింది నువ్వే కావాలని చెప్పి చరణ్ తాగే దాంట్లో కలిపావని అర్థమైపోయింది. నేను కాబట్టి చంప మీద కొట్టి వదిలేశాను, ఇలాంటి పనులు పిచ్చి పిచ్చిగా చేయొద్దు ఇంకోసారి అని చెప్పి పోండి అని చెప్పి అనంటుందన్నమాట పల్లవి. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే చరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు పల్లవితోని, నిజం పల్లవి నువ్వైతే చరణ్ కోసమే పుట్టినట్టు అనిపిస్తున్నావు, అసలు మొన్న పెన్ డ్రైవ్ కనిపించలేదు, అప్పుడు కూడా టైంకి తీసుకొచ్చి ఇచ్చావు, ఇప్పుడు చరణ్ గొంతు రాలేదు నువ్వు తీసుకొచ్చి మెడిసిన్ ఇచ్చావు, తన్ని పాడేలా చేసావు, ఇదంతా నీ వల్లే, నువ్వు ఉండబట్టే, నువ్వు ఎప్పుడూ చరణ్ పక్కన ఉంటే తనకు ఓటమే ఉండదు అని చెప్పి చరణ్ ఫ్రెండ్స్ అలా చెప్తూ ఉంటే ఇక పక్కనే ఉన్న భువన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
ఏంటిది అని చెప్పి. ఇక ఇటుపక్క అవును పల్లవి నిజంగా నువ్వు నా పక్కన ఉండబట్టే నాకు గెలుపు వచ్చింది అని చెప్పి చరణ్ కూడా అంటాడు. మరో పక్కన ఇంటి దగ్గర బామ్మ అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా రాలేదు ఏంటి వీళ్ళు అని చెప్పి అనగానే ఇటు చంటి వాళ్ళు అంటారనమాట, అయ్యో బామ్మ పల్లవి వెళ్ళింది కదా, అన్నయ్యకి గొంతొచ్చేలా చేస్తుంటుంది, ఖచ్చితంగా అన్నయ్య విన్ అవుతాడు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటే ఆల్రెడీ అక్కడ ప్రసూనాంబ, అక్షిత, శాన్వి కూడా కూర్చుంటారు. పల్లవి వెళ్ళిందిగా, ఉన్న గొంతు ఉందో పోయిందో అని చెప్పి ప్రసూనాంబ అంటూ ఉంటుంది. పల్లవి వెళ్ళింది కాబట్టి నేను ఇంత డేరుగా కూర్చున్నాను అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఈ లోపల ఇంటికి పల్లవి అలాగే చరణ్ వస్తారనమాట. ఏమైందిరా ఏమైంది అనగానే మేము గెలిచాం బామ్మ అని చెప్పి చెప్తాడనమాట. పల్లవి రాబట్టే నా గొంతు వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటాడు చరణ్ కూడా. పల్లవి టైంకి వచ్చి నాకు మెడిసిన్ తాగిపిచ్చింది, ఇక నా మీద కావాలని చెప్పి వేరే గ్రూప్ వాళ్ళు కుట్ర చేయబట్టే ఇదంతా అయింది, పల్లవి వాళ్ళని కనిపెట్టి కొట్టింది కూడా, అసలు పల్లవి నిజంగా మామూలు డేర్ కాదు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అక్షిత శాన్వి కుళ్ళుకుంటూ ఎప్పుడు ఈ పల్లవిని మెచ్చుకుంటూ ఉంటాడు చరణ్ అన్నట్టుగా చూస్తూ ఉంటారు. నాకు తెలుసు నా పల్లవి జాతకమే ఆ జాతకం, అసలు తను పక్కన ఉంటే పక్కన వాళ్ళకి ఎప్పుడూ విజయమే, తన మంచి మనసే అలా ఉంటుంది అని చెప్పి పల్లవి గురించి గొప్పగా బామ్మ కూడా చెప్తూ ఉంటే ఇక చంటి కూడా అవును నా ఫ్రెండ్ నిజంగా ఎవరి పక్కన ఉంటే వాళ్ళ గెలుపు ఖచ్చితంగా వస్తుంది, వాళ్ళ పక్కన వాళ్ళు ఏది కోరుకుంటే అది వచ్చేసినట్టే అని చెప్పి చంటి కూడా పొగుడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక చెప్తాడనమాట చరణ్, ఇప్పుడు ఇది గెలిచినట్టు కాదు అనగానే అదేంట్రా అని చెప్పి శాన్వి అడుగుతుంది. అంటే ఇది సెమీఫైనల్ రౌండ్ లాగా ఫైనల్ రౌండ్కి ఇంకా డేట్ ఏమి అనౌన్స్ చేయలేదు, చెప్తా అన్నారు, కాకపోతే మన ట్యూన్స్ మంచిగా ఇస్తే మనకే వచ్చే ఛాన్స్ ఉంది, కాకపోతే కొంచెం కష్టపడి చెయ్యాలి. అయితే ఆల్బమ్ విన్ అయ్యాక అక్షిత నువ్వే లాస్ట్ టైం పాడావు కాబట్టి ఈసారి ఆల్బంలో కూడా నువ్వే పాడాలి అక్షిత అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. నేనా చరణ్ నేనా అని చెప్పి అనగానే పల్లవి, అప్పుడు పల్లవి అంటుంది అవును అక్షిత నువ్వే పాడాలి, మరి లాస్ట్ టైం పాడింది నువ్వే కదా పాడు అని చెప్పి మేమంతా చూస్తాము అని పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడు శాన్వి ఏంటి లాస్ట్ టైం పాడింది అక్షితానా, అలా అంటున్నావు, తెలిసి కూడా అలా అంటున్నావు అని చెప్పి అలా శాన్వి అనగానే ఇక అప్పుడు పక్కనున్న బామ్మ చంటి అటు చరణ్ షాకే చూస్తూ ఉంటారు. ఏంటి నీ మాటలు బట్టి అసలు అక్షిత ఆల్బంలో పాడినట్టు కాదు అన్నట్టు చెప్తున్నావు, అక్షిత పాడలేదా మరి ఎవరు పాడినట్టు అని చెప్పి అలా అడుగుతుంటే ఇక అక్షిత ఏమో శాన్వి ముఖం చూసి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శాన్వి అంటే అక్షిత పాడకుండా ఇంకెవరు పాడినట్టు, అప్పుడు పాడిందేమో పెళ్ళి కాని అక్షిత, ఇప్పుడు పెళ్ళైన అక్షిత అంతే అని చెప్పి శాన్వి అలా కవర్ చేస్తూ ఉంటుంది. పెళ్ళి కాకపోతే ఏంటి పెళ్ళి అయితే ఏంటి అని చెప్పి చరణ్ చంటి అంటాడనమాట. ఇప్పుడు నా భార్య పెళ్ళైన తర్వాత కూడా పాడి మంచి పేరు తెచ్చుకుంటే నాకు గొప్పే కదా అన్నయ్య, ఖచ్చితంగా ఈసారి ఆల్బంలో కూడా అక్షితనే పాడుతుంది, నేను చెప్తున్నాను కదా అని చెప్పి చంటి కూడా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి అక్షిత పాడు పాడు మేమంతా దగ్గరుండి చూస్తామే నీ టాలెంట్ని అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక అక్షిత కూడా సరే సరే చరణ్ పాడతాను పాడతాను అని చెప్పి అంటుంది. ఆ తర్వాత అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కాసేపు అయ్యాక శాన్వి అక్షిత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా శాన్వి, ఎలా నేను ఒకవేళ తిన ఆల్బంలో పాడాల్సి వస్తే ఎలా పాడాలి నేను, అందరికి తెలిసిపోతుంది కదా. ఇక నిజం తెలిసాడంటే చరణ్ నన్ను అసహించుకుంటాడు, అసహించుకోవడం పక్కన పెడితే పల్లవిని ఇష్టపడడం స్టార్ట్ చేస్తాడు ఎలా అని చెప్పి అనగానే అది కానీ కూడా చూస్తాను అని చెప్పి శాన్వి కూడా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పల్లవి వచ్చి అంటే నీకు అక్షిత ఆల్బంలో పాడలేదని ముందే తెలుసు అనమాట అని చెప్పి శాన్విని అడుగుతుంది. అవును తెలుసు, అయితే ఏంటి ఇప్పుడు అని చెప్పి శాన్వి అంటుంది. ఇక అక్షిత కూడా అవును తెలుసు, అయితే ఇప్పుడు ఏం చేస్తావు, వెళ్ళి చరణ్కి చెప్తావా ఏంటి అనగానే చెప్పేదాన్ని అయితే ఎప్పుడో చెప్పేదాన్ని, అయినా నన్ను చెప్పకుండా ఎవరూ ఆపలేరు, చెప్పాలనుకుంటే ఎప్పుడో చెప్తాను అని చెప్పి పల్లవి అంటుంది. ఏంటో చెప్పేది నువ్వు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే చెప్తానో చెప్పనో నా ఇష్టం అని చెప్పి ముందైతే ఆల్బంలో ఎలా పాడాలి ఏంటి అది తెలుసుకో చూసుకో అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క భువనం చూపిస్తారు. భువన ఏమో ఇరిటేట్ అవుతూ ఇక పల్లవి చరణ్కి దగ్గర అయిపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట ఝాన్సీ. ఏమైంది భువన అని చెప్పి అనగానే పల్లవి అమ్మ అంత పల్లవియే అనగానే అదేంటి నువ్వు చరణ్తో వెళ్ళావు కదా ఆడిషన్స్ కోసం అనగానే వెళ్ళాను, కానీ అక్కడికి పల్లవి వచ్చింది. అక్కడ చరణ్ గొంతు పోయేసరికి పల్లవి వచ్చేసరికి చరణ్కి గొంతు వచ్చేలా చేసింది. చరణ్కి ఆ స్థితి వచ్చే చేసిన వాళ్ళని కూడా పల్లవి కొట్టి ఇంకా మంచి మార్కులు సంపాదించింది. అంతా పల్లవి వల్లే అమ్మ, నేను చరణ్కి దూరం అవుతానేమో అనగానే లేదు, నువ్వు ఫస్ట్లో ఏం చెప్పావు, నేను ఆ సుమలత చరణ్ మీద నాకు కోపం ఉంది, వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవాలి అంటే నీ రివెంజే ముఖ్యం అమ్మా అని చెప్పి నువ్వు అన్నావు. నా రివెంజ్ గురించి నువ్వు ఆలోచించిన దానివి, నీ ఇష్టం గురించి నేను ఆలోచించలేనా అని చెప్పి నేను ఒక మెట్ట తగ్గి ఆ సుమలతతో స్నేహం చేశాను, చరణ్తో నీ పెళ్లి చేయాలని అనుకున్నాను, వాళ్ళ కాలేజ్లో జాయిన్ చేశాను. ఇక ఈ పల్లవిని దూరం చేయలేనా, ఫస్ట్ ఈ పల్లవిని దూరం చేస్తాను అని చెప్పి అనుకుంటూ మరోపక్క ఇటు సుమలత వాళ్ళు ఊరు వెళ్తారు కదా, వాళ్ళు వచ్చేస్తారనమాట. ఇక హాల్లో చరణ్ వాళ్ళ బామ్మ, చరణ్, శాన్వి వాళ్ళంతా ఉంటారు. ఇక ఏంటి చరణ్ ఏం చేస్తున్నావు, నిన్నంతా ఏం చేసావు అనగానే నిన్నంతా ఆల్బమ్ ఆల్బమ్ అని తిరిగాడే అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది. ఇక అక్కడ శాన్వి వీళ్ళంతా చరణ్ ఎలా కవర్ చేయాలి మమ్మీ దగ్గర అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇక బామ్మ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు చరణ్. ఏంటి ఆల్బమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత. ఇక అక్కడ చంటి కవర్ చేస్తాడు. ఏం లేదు మమ్మీ, అదే ఫోటో ఆల్బమ్, దాని గురించే ఆ అన్నయ్య ఒక ఆల్బమ్ రెడీ చేస్తున్నాడు, ఫోటో ఆల్బమ్, దాని గురించి తిరిగాడు, అదే బామ్మ చెప్తుంది అనగానే అవును ఆల్బమ్ ఆల్బమ్ అని చెప్పి ఇక చరణ్ వాళ్ళ బామ్మ కూడా కవర్ చేస్తుంది. ఆ తర్వాత ఇక చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, రేపు ఏం డేనో ఎవరికైనా మర్చిపోయారా, అసలు అమెరికాలో ఉన్నప్పుడే చక్కగా శ్రావణ శుక్రవారం ఎంత బాగా చేసేవాళ్ళు, ఇండియా వచ్చారు మర్చిపోయారు అని చెప్పి అనగానే అవును కదా అత్తయ్య, రేపు నేను శ్రావణ శుక్రవారం పూజ నేను చేస్తాను అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.